జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను డాక్టర్ ప్రదీప్ వానపల్లి. ఉదయాన్నే ఖాళీ కడుపుతో తినాల్సిన సూపర్ ఫుడ్స్ అరటిపండు. ఉదయాన్నే 2 అరటిపళ్ళు తినడం వలన మీ రోజు అదనపు శక్తితో ప్రారంభమవుతుంది. అరటిపళ్లలోని కార్బోహైడ్రేట్లు శక్తిని ఇవ్వడంలో సహాయపడతాయి. సెరిటోనిన్ లభిస్తుంది. ఇది మనల్ని రిలాక్స్డ్గా, సంతోషంగా ఉండేలా చేస్తుంది. ఖర్జూరం అసలైన ఆరోగ్యాన్ని పొందడంలో సహాయపడే అన్ని రకాల పోషకాలు ఇందులో పుష్కలంగా లభిస్తాయి. ఇందులో carbohydrates, dietary fibre, protein, iron, magnesium, copper, calcium, sodium మొదలైన ఖనిజాలు, vitamin A, B1, B2, C సమృద్ధిగా ఉంటాయి. మీ రోజువారీ ఆహారంలో ఖర్జూరాన్ని చేర్చుకోవడం వల్ల గుండె సంబంధిత సమస్యలు, క్యాన్సర్ వంటి ప్రమాదాలను తగ్గిస్తుంది. Apple vitamin A, B, C, E, K, calcium, iron, magnesium, potassium, sodium, zinc, fibre, protein వంటి పోషకాలు యాపిల్స్లో మెండుగా ఉంటాయి. ఉదయాన్నే ఖాళీ కడుపుతో యాపిల్ తింటే ఎక్కువ లాభాలు పొందవచ్చు. అందులో ఉండే విటమిన్ సిని శరీరం తొందరగా గ్రహించి రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తుంది. అధిక రక్తపోటుతో బాధపడేవారు ఖాళీ కడుపుతో యాపిల్ తింటే చాలా మేలు. గుండె జబ్బులు వచ్చే రిస్క్ సైతం తగ్గుతుంది. మలబద్ధకం కూడా దూరమవుతుంది. శరీరంలో వాపులు తగ్గుతాయి. రోజంతా మెదడు చురుగ్గా పనిచేస్తుంది. కాఫీకి ప్రత్యామ్నాయంగా బాదం పాలు తాగండి. Vitamin E, protein, omega 3, omega 6 fatty acids, manganese, ఫైబర్తో నిండిన బాదం మీకు బెస్ట్ బ్రేక్ఫాస్ట్ అవుతుంది. ఈ రీల్ని ఆరోగ్యంగా బ్రేక్ఫాస్ట్ చేసే మీ స్నేహితులకు ఫార్వర్డ్ చేయండి.